హాయ్ అండి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు?
ప్రస్తుతానికైతే చాలా హ్యాపీ, సంతోషం.
ఎందుకంటే ఇంటికి వచ్చినాము, దీవెన్ బాబుకి నయమైపోయింది. ఇంటికి వచ్చినాం కాబట్టి హ్యాపీ. దీవెన్ బాబు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా చాలా వాడు యాక్టివ్ అయిపోయిండు. హాస్పిటల్లో ఉంటే, అంటే హాస్పిటల్ ఉంటే ఏంటంటే పడుకొని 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 ఉంటారు కదా, వాళ్ళకి ఆ వెదర్ కూడా చేంజ్ చేస్తే కూడా చాలా వరకు మనకి యాక్టివ్ అవుతారు అనమాట. మన దీవెన్ బాబు ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా అయిండు.
ఈరోజు సతాయిస్తుండాలి నాన్న, నాకేదైనా పని చెప్పని నన్ను ఇప్పుడు
మామూలు సతాయించుడు కాదు, పొద్దున్న నుంచి నాకు చెవులు పగిలిపోతున్నాయి. నాన్న బోరు కొడుతుంది, బోరు కొడుతుంది, నాకేమైనా చెప్పండి, నాకేమైనా చెప్పండి, ఎక్కడికైనా వెళ్దాం, ఎక్కడికైనా తీసుకెళ్ళండి, పార్క్కి వెళ్దామని, బయటికి వెళ్దామని.
ఎక్కడికైనా పోదాం.
అగో అది చూడండి, బోరు కొడుతుంది, బోరు కొడుతుంది.
ఇప్పుడే అది పోమోగ్రానైట్ పప్పాయ ఒలిచేసి ఇచ్చిన తీసుకొచ్చారు బయటికి. అప్పటికి తీసుకెళ్లారు. ఈ సండే ఎందుకులే బయటికి అని అన్నా కూడా వస్తా అని కొన్ని కూరగాయలను పండ్లు తీసుకొని
అది చూడండి, ఇక
ఆర్మీ సోల్జర్ లాగా
వచ్చారు.
తీసుకొని వచ్చిన ఇటు రత్నదీప్కి వెళ్ళేసి కొంచెం వాడి బండి మీద
ఆర్మీ సోల్జర్ లాగా ఉన్నాయి కటింగ్.
కటింగ్ చేయించుకున్నాడు, చేతికి అది తీపించుకున్నాడు. ఏది చూపించు.
నిన్న నైట్
ఇగో నొప్పి రాదని నొప్పి వచ్చినా తీపిచ్చారు.
నొప్పి ఏం రాలేదు. ఇవే అంటే మరీ ఇప్పుడు నీడిలు తీసేటప్పుడు <clears throat> కొద్దిగైనా పెయిన్ లేకుండా ఎట్లా ఉంటుందండి చెప్పండి.
ఉంటది.
నువ్వు తీసుకో అప్పుడు.
అదనమాట. హ్యాపీగా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా వెళ్ళడం మాత్రం అనుకోకుండా ఇలా చాలా మంది ఇంకా కామెంట్స్ కూడా పెట్టారు, మీ అమ్మ రాలేదా అక్క, అన్నయ్య మీ అమ్మ రాలేదా, మీరు వాళ్ళు రాలేదా, పిలిపించుకోవచ్చు కదా ఇబ్బంది అయితే అని. వాళ్ళు ముందే వస్తా అన్నారు, తెలిసిన రోజే వస్తా అన్నారు. మేమే వద్దన్నాం, ఎందుకంటే ఆల్రెడీ మేము ఆడికి ఇడిగిన తిరుగుతూనే ఉన్నాడు. పెద్ద దూరం కూడా కాదు మా ఇంటికి హాస్పిటల్. ఇంకా ఒకరోజు చందన్ని వాళ్ళు 2 రోజులు తీసుకొచ్చారు లంచ్, మా మరిది వాళ్ళు కూడా పంపించారు. వంటకేమి ఇంత ఇబ్బంది కాలేదు. ఇంకా నైట్ 11 వరకు ఈయన ఉండేవాళ్ళు అనమాట హాస్పిటల్. ఆ తర్వాత ఇంకా పడుకోవడానికి అక్కడ కంఫర్టబుల్గా ఉండదు, అంటే లేవన్నమాట, బెడ్స్ లేవు. నాకు ఇచ్చింది కొంచెం చిన్నది పేషెంట్ పక్కన ఒకటి, ఇంకా దాంట్లోనే అడ్జస్ట్ అయ్యి ఉన్నాము, అందరం ఉండడానికి లేదు కాబట్టి. నైట్ మాత్రం నేను వచ్చేసి మళ్ళీ మార్నింగ్ మాకు ఇంట్లోనే బయట ఫుడ్ తినొద్దన్నారు, పెట్టొద్దన్నారు కూడా దీవెనికి ఏ టిఫిన్ అయినా సరే. అందుకని ఇంట్లోనే దోసపిండి ఎందుకు నేను రుబ్బేసి పెట్టేసి వెళ్ళాను. అదొక 2 రోజులు వచ్చింది. నెక్స్ట్ ఇంకా సేమియా ఉప్మా కావాలంటే అది కూడా చేసుకొని వచ్చారనమాట. ఇంకా నైట్ పడుకోవడం వల్ల ఇంట్లోనే కొంచెం మార్నింగ్ తొందరగా లెగిచి ఇంట్లో టిఫిన్ లంచ్ ఒక రోజు మధ్యాహ్నం తీసుకొచ్చారు. అట్లా చేసుకొని రావడానికి ఈజీగా ఉండే. అంత అంటే ఇబ్బంది ఏం అవ్వాలి, ఇబ్బంది ఉంటే ముందు అంటే ఏదన్నా మనం ఇట్లా ఆపరేషన్కి ఏదైనా వెళ్తున్నామంటే ప్రిపేర్ అయ్యి వెళ్తే పిలిపించుకునే వాళ్ళం ముందే. మాకు కూడా తెలియకుండా సడన్గా మేము చూపించుకొని వద్దామనేసి ఆ థాట్లో వెళ్ళామన్నమాట. ఒక 2
మేము నైటే వచ్చేస్తామని అనుకున్నాం కానీ ఉంటామని అయితే ఎక్స్పెక్ట్ చేయలే.
అలా ఎక్స్పెక్ట్ చేయలే కాబట్టి ఇంకా వాళ్ళని పిలిపించలేదు. హడావుడిగా వాళ్ళని రమ్మని అంటే ఒక 2 డేస్లో వెళ్తాం కదా, ఈరోజు వచ్చాము రేపు ఉండి ఎల్లుండి వెళ్తాం, దానికి మళ్ళీ వాళ్ళని పిలిపించి వాళ్ళు ముందే వస్తా అన్నారు కానీ మేమే వద్దన్నాము.
మరి ఎండకి మళ్ళీ వాళ్ళు రావడము, జర్నీ చేయడము, మళ్ళీ ఎందుకులే అని చెప్పి మేము ఇంకా అనుకున్నాము.
నాకు మాత్రం భయం వేస్తుంది, నాకు చిరాకు వేస్తుంది మొత్తం.
ఎప్పుడు
ఎక్కడా
ఇంజక్షన్ వేసుకోవాలి, మళ్ళీ లేపేసుకోవాలి, ఎన్ని ఇంజక్షన్లు వేస్తాను నాకు.
రేపేమి ఇంజక్షన్స్ కాదండి, జస్ట్ మళ్ళీ ఒకసారి ఆ ప్లేట్లెట్స్ది రేపు ఒక్కసారి టెస్ట్ చేస్తే ఇంకా అయిపోతుంది అని చెప్పి.
రేపా ప్లేట్లెట్స్
టెస్ట్ అంటే ఇంజక్షన్
మరి బ్లడ్ ఎట్లా వస్తుంది నాని?
ఎలా వస్తుంది చెప్పు నాని.
నేను ఎన్నోసార్లు ఎట్లనే అన్నా, కానీ నొప్పి వచ్చింది.
నీకు రాదంట, నువ్వు హీరో అంటావుగా,
నేను ఎప్పుడన్నా అసలు
అంటావు నాకేం నొప్పి రాదు తెలుసా అక్క అని చెప్తావు కదా.
నాకు నొప్పి వచ్చింది.
వచ్చిద్దంట. దీవెన కూడా మనిషి, హీరో ఏం కాదు, మామూలు మనిషే.
హీరోలు మనుషులు కాదా?
ఆహా, వాడు అంటాడు సూపర్ మ్యాన్ హీరో నేనని.
ఆహా, నేనేం కాదు,
కాదంటే ఇప్పుడు 2 సార్లు పొడిచేసరికి నొప్పి వస్తుంది
కానీ నేను దేవుణ్ణి
దేవుడైతే ఇంకా అసలు ఏ నొప్పి ఉండదు.
అదనమాట. ఎందుకు రాలేదంటే అది. ఇంకోటి ఏంటంటే చాలా మంది కామెంట్ అంటే చాలా మంది కాదు, ఒక ఇద్దరేమో పెట్టారు, డిలీట్ చేసేసాము. వాళ్ళకి ఐడి లేదు, ఒక పేరు లేదు, ఒక ప్రొఫైల్ లేదు, ఒక ఫోటో లేదు, ఏం లేదు.
కాదు కాదు
అంటే వీడియోస్ కోసం మీరు హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యారు కదా అని అంటున్నారు.
కాదు కాదు కాదు
అసలు వాళ్ళు అన్నం తింటున్నారు, ఏం తింటున్నారు అసలు నాకైతే కామెంట్ చూస్తే నవ్వాలో ఏడవాలో చిరాకు పడాలో అసలు అర్థమే కాలేదు.
కాదు, నాకు ఎన్ని ఇంజక్షన్ వేసారో తెలుసా?
ఆగలే.
అసలు ఏం మనుషులు ఎట్లా ఆలోచిస్తారో అర్థం కాదు. ఇన్ని వేలకు వేలు ఖర్చు పెట్టుకొని హాస్పిటల్లో ఉండి సెలైన్లు ఎక్కించుకొని 4 రోజులు హాస్పిటల్లో పడుకొని మాకేమన్నా సరదానా, మాకేమన్నా మంచిగా హ్యాపీ అనిపిస్తుందా, లేకపోతే
చూడండి,
అది మళ్ళా పిల్లల విషయంలో.
పిల్లల విషయంలో అట్లా చేస్తామని ఎంత చీప్గా అసలు ఎంత బుద్ధి లేకుండా ఆలోచిస్తారు అసలు నాకు.
నాకు ఎన్ని ఇంజక్షన్ వేసారు తెలుసా? 1 2
యాక్చువల్గా ఇంకొకడు ఉన్నాడు, వాడి పేరు ఏదో ఉంది. అసలు ఎంత దరిద్రంగా పెట్టాడంటే కామెంటు. వాడు కనుక నాకు తెలిస్తే పోయి అసలు వాడిని ఏం చేస్తున్నా కూడా తెలియదు. అంత అంటే పిల్లల మీద అంత కామెంట్ చేసిండు వాడు. అసలు ఎవరు పెట్టని కామెంట్ అది. యాక్చువల్గా ఎవరు అసలు అట్లా అనుకోరు, అలా పెట్టరు కూడా.
మండు
అలాంటోడు ఆ కామెంట్ పెట్టిండు. మీరైతే అసలుకి చెప్తే ఇంకా అంటే మనకి మళ్ళీ చెప్పి దాన్ని వాడిని హైలైట్ చేయడం మాకు ఇష్టం లేక నేను చెప్పట్లేదు. మళ్ళీ అలాంటప్పుడు మీరు ఎందుకు చెప్పాలనుకోవచ్చు అంటే వచ్చింది కాబట్టి చెప్తున్నాను మీకు. అది అందరికీ
అసలు మనుషులు ఎట్లా ఆలోచిస్తున్నారు? ఏమన్నా గడ్డి తింటున్నారా, అన్నం తింటున్నారా, ఇంకేమైనా తింటున్నారా, అస్సలు అర్థం కావట్లేదు. అది పిల్లల విషయంలో అంటే పెద్దవాళ్ళు ఏదైనా యూట్యూబర్స్ అంటే మీరు అంటే అందరినీ యూట్యూబర్స్ అందరినీ కలిపి మీ యూట్యూబర్స్ వ్యూస్ కోసం వీడియోస్ కోసం ఏమైనా చేస్తారు కదా అంటే ప్రాణాల మీద తెచ్చుకొని వెళ్ళి వేలకు వేలు లక్షల లక్షల హాస్పిటల్ ఖర్చు పెట్టి అడ్మిట్ అయ్యి అవన్నీ సూదులన్నీ పుచ్చుకొని 4 రోజులు ఉండి ఇంట్లో ఉండకుండా టెన్షన్.
డాడీ అసలు అదంతా వదిలేస్తే మెంటల్ టెన్షన్ పడతామా కావాలని మనం?
వాళ్ళు అట్లా ఫీల్ అవ్వట్లే కదా మెంటల్ టెన్షన్ పడతారని, వాళ్ళు కావాలని చేశారని అనుకుంటారు. కొంచెమైనా బుద్ధి ఉంటే అసలు అంటే అంటే వాళ్ళ పేరు కూడా చెప్పడానికి లేదు, దానికి ఐడికి నేమ్ కూడా లేదు, ఏదో 007 ఏదో ఉంది గుర్తులేదు.
ఒకవేళ ఏదైనా చేయాలంటే ప్రాంక్ అని ముందే మనం పెడతాం. ఒక యూట్యూబ్లో కొంతమంది చేస్తారు, ప్రాంక్ వీడియోస్ చేస్తారు. అది ఆల్రెడీ ప్రాంక్ అని ముందు పెడతాం కదా,
నాన్న ఫోన్ మాట్లాడుతారు బయటికి వెళ్ళి అక్క.
ప్రాంక్ అని మనం ముందే మెన్షన్ చేసి పెడతాము దాంట్లో. యూట్యూబ్ ఛానల్ చెయ్యొచ్చు, కానీ ఇలాంటి వీడియోస్ అయితే ఎవరు అదే ఎవరు చెయ్యరు, మేమైతే చెయ్యమండి, అంత అవసరం కూడా లేదు.
అసలు వాళ్ళకి మెంటల్ టెన్షన్ వాళ్ళ మాట్లాడుతున్నారు.
అట్లా కామెంట్ చేశారనమాట. ఇది అంటే ఇంతకుముందు ఒకళ్ళు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు మా దీవెన్ బాబుకి టిఫిన్ తినిపిస్తే ఒక ఆవిడ అంటే 1 ఇయర్ బేబీనా, 2 ఇయర్స్ బేబీనా, నువ్వు ఇంకా తినిపించాలా, ఇంకా తినలేవడా, ఇదేం అలవాటు, చెత్త అలవాటు అని 2-3 కామెంట్స్ పెట్టింది.
అది వాళ్ళు ఇంకా
దాని తర్వాత నెక్స్ట్ వీడియో షార్ట్ వీడియోలో నేను క్లారిటీ ఇచ్చాను. మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది పెట్టేసరికి తను వెంటనే రియలైజ్ అయిపోయి కామెంట్ డిలీట్ చేసుకున్నారు.
వాళ్ళు చాలామంది ఎస్
అంటే అసలు పెట్టడం అంటే ఏ మైండ్లో ఉండి పెడతారో, ఏం ఆలోచనతో ఉండి పెడతారో తెలీదు.
అంటే కామెంట్ పెట్టేవాళ్ళు ఏంటంటే కొంతమంది కుళ్ళుతో కూడా పెడతారు, అంటే ఓర్వలేక పెడతారు.
అంటే ఏమన్నా వీడియో
వాడు వేరే ఏదో టెన్షన్లో ఎవరి మీదో ఫ్రస్ట్రేషన్లో చూపించలేక కూడా ఎట్లా దొరికినప్పుడు పెడతారు.
పెట్టచ్చు, ఎట్లా అబద్ధాలు ఆడి ఏదైనా వల్గర్గా చేస్తేనో అబద్ధాలు ఆడో ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా.
చెయ్యొచ్చు, నో ప్రాబ్లం దాంట్లో.
ఇప్పుడు మనకి ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చి ఇంత సపోర్ట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ లాగా మేము ఫీల్ అవుతున్నాం, మీరు ఫీల్ అవుతున్నారు. అలాగా అయినప్పుడు మేము ఎందుకు అలాంటి వీడియోస్ అసలు ఎట్లా చేస్తారు పిల్లల మీద?
అంటే నేను అసలు నేనేం పట్టించుకోలేదు. ఉమా బాగా ఫీల్ అయింది ఆ విషయం. మధ్యాహ్నం నాకు మధ్యాహ్నమో ఇందాక చెప్పింది.
యూట్యూబర్స్ మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చాలా మంది
ఆ! అంటే యూట్యూబర్స్ అంటే మీ మనుషులు అంటే యూట్యూబర్స్ అంటే ఏంది? సినిమా వాళ్ళంటే ఈళ్ళు సినిమా వాళ్ళు ఇట్లా అంటారు కదా!
అసలు మీకు వాళ్ళ లైఫ్ గురించి మీకు అసలు ఒక 5% కూడా ఎంత వ్లాగ్ చేసినా, ఎంత కుకింగ్ చేసినా, ఎంత బయటికి ఎంత తిరిగినా, ఏం చేసినా వాళ్ళ లైఫ్లో ఒక 5% 10% మాత్రమే మీకు తెలుస్తుంది. ఎంత యూట్యూబర్స్ ఎంత బ్లాగర్స్ అయినా సరే ఎంత డీప్గా అంటే వాళ్ళ ఇల్లు ఇలా ఉంటుంది, వాళ్ళు ఇది తింటారు, ఇక్కడికి వెళ్ళారు అంతే తెలుసు. కానీ వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్, ఆ రిలేటివ్స్తో ఎలా ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఏంటి, వాళ్ళ హెల్త్ ఏంటి, వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ ఫైనాన్షియల్గా ఏంటి ఏంటనేది మీకు ఏం తెలీదు. ఒక 5% కూడా చూపించాం అంటే మొత్తం కలిపి ఒక 5% తెలుస్తుంది మీకు అంతే.
ఇప్పుడు మమ్మల్ని ఒక్కళ్ళనే అదే అంటే మమ్మల్ని ఒక్కళ్ళే కాదు, యూట్యూబర్స్ అందరూ ఇంతే అంటే యూట్యూబ్ చేసేటోళ్ళందరూ కూడా అదేనా?
మొత్తం జడ్జి చేయడం, నేను అందరి గురించి చెప్తాను, యూట్యూబర్స్ గురించి.
ఇప్పుడు చాలామంది మంచి మంచి వీడియోస్ కూడా మరి ఏంది మన కోసం లేకపోతే మన జనాల కోసం, ప్రజల కోసం కూడా చాలామంది మంచి మంచి మోటివేషన్ వీడియోస్ కూడా చేస్తున్నారు మరి. యూట్యూబర్స్‌లో అలా కూడా మీరు మారాలిగా మరి. ఇది యూట్యూబర్స్ ఎప్పుడు యూట్యూబర్స్ అయినా లేకపోతే సినిమా వీళ్ళు సినిమా వాళ్ళరా? లేకపోతే వీళ్ళు యూట్యూబర్స్‌రా?
అంటే ఒక హీరో ఒకటి ఏదైనా చేసిండు అనుకో, ఎగ్జాంపుల్ ఏదైనా స్మగ్లింగ్ అలాంటి ఏదైనా చేస్తే అది చేస్తాడనే ఫిక్స్ అవుతారా?
ఆ! ఆ! హ్మ్.
అంటే వాళ్ళకి ఆలోచించి అది చేసేంత
అంటే ఆయన అందరూ అట్లే చేస్తారనుకుంటున్నా. ఒకళ్ళు చేసారని చెప్పి అందరూ అట్లే చేయరు కదా! అది ఒక్కసారి మీరు కొంచెం అంటే మైండ్ ఉండి, కొంచెం మైండ్ ఇక్కడ పెట్టి, మీరు ఎక్కడెక్కడ ఆలోచించో, లేకపోతే ఎవరి ఫ్రస్ట్రేషనో, ఎవరి మీద కోపమో కొంతమంది అట్లే చేస్తారు.
కొంత అంటే కొంచెం స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు తీసుకుని 4 ఇయర్స్ నుండి ఇప్పుడు యూట్యూబ్లో ఉంటున్నాం. 4 to 5 years అయింది మేము యూట్యూబ్లోకి వచ్చి కూడా స్టార్ట్ చేసి. అంటే బ్యాడ్ కామెంట్స్ వస్తాయని తెలుసు, వస్తాయి మనకి మంచిగా ఎంతమంది పెడతారో చెడుకు కూడా అంతమంది పెడతారు, ఏదైనా ఈక్వల్గా తీసుకోవాలి. కానీ నెగిటివ్ వచ్చినా ఎప్పుడైనా నేను ఏదైనా ఫీల్ అవును.
ఖచ్చితంగా ఉంటది సోషల్ మీడియాకి వచ్చినప్పుడు.
పిల్లల విషయంలో మాత్రం మేము అస్సలు ఎవరన్నా ఏదైనా చుట్టాలన్నా, ఫ్రెండ్స్ అన్నా, పక్కన వాళ్ళన్నా, ఎవరన్నా సరే అస్సలు ఊరుకోము పిల్లల విషయంలో మాత్రము.
అస్సలు
లాస్ట్ టైం ఒక ఆవిడ అనింది, అసలు మాక్సిమం మనకి బ్యాడ్ కామెంట్స్ 99% రావు మన ఛానల్ దేనికైనా సరే. ఎవరో ఒకళ్ళు ఎప్పుడో ఒక్కటి, అది కూడా మరి వాళ్ళు కుళ్ళుతో పెడతారో తెలియక పెడతారు, మరి అంత బ్యాడ్ ఎవ్వరూ పెట్టరు ఇంత ఘోరంగా ఆలోచించి నాకు తెలిసి.
అంతే అంతే. కొంతమంది
ఇప్పుడు ఇది అవసరమా, దీనివల్ల ఏంటి యూజ్ అని బ్లాగ్స్ ఏదైనా చేసినా నా ఛానల్ ఇదే, నేను ఇట్లనే చేస్తా ఫస్ట్ నుంచి.
నేను కూడా నేను చూసా ఒకటి. ఇందాక ఈ ఫీవర్ ఏమో కానీ మీకు మంచి వీడియోస్ అయినాయి అంట.
నాన్న ఫోన్ చూడుకో, ఫోన్ చూడుకో, ఫోన్ చూడుకో నాన్న,
అంటే కావాలని నేను ఆల్రెడీ మీకు ఒక వీడియో హాస్పిటల్ ఉన్నప్పుడే పెట్టినా. ఏమని, నేను ఈ వీడియోస్ ఎందుకు తీస్తున్నానంటే హాస్పిటల్లో ఉన్నా కానీ మా వ్యూవర్స్, మా సబ్స్క్రైబర్స్, మా రోజు డైలీ ఛానల్ చూసేవాళ్ళు ఛానల్లో వీడియో పెట్టకపోతే ఏమైంది ఏమైందని చాలామంది అడుగుతారు.
నాన్న ఫోన్. ఒక్కరోజు వీడియో పెట్టకపోతే
అందుకని చెప్పేసి నేను మా ఇన్ఫర్మేషన్ ఏమున్నా సరే, మా హెల్త్ గురించి అయినా, మా ఏదైనా మేము ఎటు వెళ్ళినా సరే, లాక్స్ అయినా మేము ఏం చేసినా మేము పెడుతూ ఉంటాం. కాబట్టి దీవెన్ బాబుకి ఇట్లా అయిందని చెప్పి మేము హాస్పిటల్లో ఉన్నామని చెప్పి వీడియో పెట్టినాము. చాలామంది అన్నారు కూడా, మధు గారు ఏం పర్లేదు మీరు పెట్టండి, మాకు కూడా ఉంటుంది కదా, మేము కూడా రోజు చూస్తాం కాబట్టి ఏమైంది ఎలా ఉంది ఎలా ఉంది అని క్యూరియాసిటీ మాకు కూడా ఉంటుంది. దీవెన్ బాబుకి ఎలా ఉంది హెల్త్ అని మాకు కూడా తెలియజేయండి, పెట్టండి అన్నారు. అందుకని మేము పెట్టినాం. దానికి కూడా మీరు ఇది ఒక వీడియోస్ బాగా యూజ్ అయినాయి అంటే అసలు ఇక ఏం మాట్లాడతారో ఏమో. సర్లేండి మీ
ఏమొస్తాయి యూట్యూబ్లో 20K 15K పోయింది అనుకో, ఇప్పుడు దాని మీద ఏమొస్తాయి, ఒక 100 200 అంత వస్తాయి. మాకు అన్ని వేలకు వేలు ఖర్చు పెట్టుకొని మేము హాస్పిటల్కి వెళ్ళిన దగ్గర నుంచి బ్లడ్ టెస్ట్కి అయితే, మెడిసిన్కి అయితే ఏంటి, ఇంకా టెస్ట్లకి అయితే ఏంటి, బెడ్కి అయితే ఏంటి, రూమ్కి అయితే ఏంటి, ఇవన్నీ ఇన్ని వేలు వేలు పెట్టుకొని మాకు వచ్చే ఒక 2000 3000 కోసం అన్ని అంతగానం ఖర్చు పెట్టుకొని చేస్తామని అనుకుంటారా? నాకైతే అసలు నిజంగా కామెంట్ అసలు నేను ఎప్పుడూ మ్యాక్సిమం పట్టించుకోను. అసలు నేను బ్యాడ్ కామెంట్ ఏదైనా కొంచెం నెగిటివ్ వచ్చినా చూసి చూడనట్టు వదిలేస్తా, డిలీట్ రిమూవ్ చేస్తాము అంతే.
డిలీట్ చేసేస్తాం, మనకు ఆప్షన్ ఉంది, మనకి డిలీట్ చేసే ఆప్షన్ ఉంది. వాళ్ళు మీరు ఎన్ని పెట్టినా సరే.
ఒక్కొక్కసారి మరీ అంత ఇదిగా లేకపోయినా సరే నేను పెద్దగా పట్టించుకొని వదిలేస్తాను అనమాట. ఏ ఛానల్లో అయినా ఏదైనా వచ్చినా మ్యాక్సిమం రావు, వచ్చినా సరే కొంచెం ఏదైనా ఇదిగా ఉంటే ఏదైనా అంటే మామూలుగా మన మనసు బాధపడుతుంది అనేసి నేను కొంచెం డిలీట్ చేసేస్తాను అంతే.
వస్తున్నాడంట.
ఇది మాత్రం కొంచెం అంతంత ఘోరంగా అనిపించింది. అంటే ఏ స్టేజ్లో ఉందో వాళ్ళ మైండ్, ఆలోచన, బుద్ధి నాకు అనిపించింది. అసలు వాళ్ళు అన్నం తినట్లేదు అనిపించింది ఒకటే మాట.
అంటే మీరు అనుకోవచ్చు అనే పట్టించుకోవద్దు అక్క, పట్టించుకోవద్దు ఇవన్నీ పట్టించుకోము. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి మనం కూడా అంటే మీతో పాటు మేమైనా మీరైనా అందరం మనం కూడా మనుషులమే కదా. మనం కూడా కారం ఉప్పు ఇవన్నీ తింటున్నాం కాబట్టి ఒకసారి ట్రిగ్గర్ అవుతుంది కదా, జస్ట్ 1 సెకండ్ టక్కున కోపం వస్తుంది.
అసలు మేము మ్యాక్సిమం బ్యాడ్ కామెంట్స్ మ్యాక్సిమం మేము ఆ వీడియోస్ అయితే అసలు తేము, దాని గురించి మ్యాక్సిమం వీడియో చేయడం 99% చేయడానికి ట్రై చేయము.
ఆ కోపంలోనే మనం, ఎందుకంటే మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటామండి. యూట్యూబ్ పెట్టినప్పుడు మేమే కాదు ప్రతి ఒక్కరు ఫిక్స్ అవ్వాల్సింది ఏంటంటే సోషల్ మీడియాలోకి వచ్చేటప్పుడు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఆ నెగిటివ్ని మనం తట్టుకోగలుగుతూనే సోషల్ మీడియాలో ఉండగలుగుతామని మెంటల్గా ఫిక్స్ అవుతాను. అంటే రాజకీయాల్లోకి పోతేప్పుడు ఎట్లా అయితే మనకి ఆపోజిషన్ నుంచి ఎలా ఉంటుందో అవన్నీ మనం తట్టుకొని మనం నిలబడితే వాళ్ళు గెలుస్తారు.
యూట్యూబ్ అనే కాదు,
అట్లనే మన యూట్యూబ్లో కూడా సోషల్ మీడియాలో కూడా వచ్చినప్పుడు పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి. అవి మనం తట్టుకోగలిగితే రావాలి. కానీ కొన్ని కొన్ని ఇప్పుడు ఎంత ఇదైనా సరే మనం మనుషులే కాబట్టి ఏదైనా మరీ అన్నదాని మాటలు అన్నప్పుడు మనం ఇలా రియాక్ట్ అవ్వడంలో తప్పేం లేదు, అప్పుడప్పుడు అవ్వాలి.
ఎప్పుడైతే పిల్లల విషయంలో మాత్రమే అవుతాం మేము.
ఎస్,
మమ్మల్ని ఏదైనా నన్ను ఏదన్నా బ్లాగ్లు ఏదన్నా ఏమి సరదాగా వెళ్ళినప్పుడు.
కొన్ని కొన్ని మేము చూసి నవ్వుకుంటాం కామెంట్స్, నిజంగా మేము మమ్మల్ని అన్నీ చూసి నవ్వుకుంటాం. ఏమంటే అసలు దాన్ని పెద్ద పట్టించుకోము, డిలీట్ చేసేస్తాం, అయిపోద్ది. డిలీట్ చేస్తే ఆప్షన్ ఉంది, మీరు ఎంత పెద్ద కామెంట్ పెట్టినా సరే, ఒక 2 పారాగ్రాఫ్ల కామెంట్ పెట్టినా సరే చిన్న రిమూవ్ అని ఉంటుంది, రిమూవ్ కొడితే వెళ్ళిపోతుంది. ఆ మా నేను అనుకుంటే ఒక్కోసారి మొన్న అన్న కదా నీతో, ఒక పెద్ద ఎవరో కామెంట్ పెట్టారు, ఎంత టైం స్పెండ్ చేసింది ఆ కామెంట్ గురించి, అంత టైపింగ్ అంటే ఇప్పుడున్న ఈ టైంలో టైపింగ్ ఎవరు, మనం వాట్సాప్లో కూడా వాయిస్ మెసేజ్ అంతే, వాయిస్ చెప్పేసి పెట్టేస్తాను, టైప్ చేసే అంత టైం కూడా ఉండట్లేదు, ఓపిక ఉండట్లేదు. అలాంటిది ఆ వీడియోకి అంత పెద్ద కామెంట్ పెట్టేసి చేసరికి ఇంత టైం వేస్ట్ చేసుకుంది పాపం ఏమో అని చెప్పేసి జస్ట్ నేను రిమూవ్ కొట్టేసిన, అయిపోయా. ఎందుకు చెప్పండి, మీ టైం వేస్ట్ చేసుకోవడం తప్ప.
అంటే మాకనే కాదు, ఎవరి పిల్లల విషయంలో అయినా సరే కొంచెం సెన్సిటివ్గా ఉంటారు కాబట్టి పేరెంట్స్ వాళ్ళని ఏమైనా అనండి, పెద్దవాళ్ళని ఏమైనా అనండి, ఏదైనా మీకు అనిపించిందండి మీకు కూడా రైట్స్ ఉంటాయి సోషల్ మీడియాలో వచ్చినప్పుడు మేము ఉంటాయి.
మనకనట్లే నేను ఎవరికైనా అస్సలకి. అదే అంటున్నా నేను, మీరు అనొచ్చు, మేము రియాక్ట్ అవ్వచ్చు.
కానీ పిల్లల విషయంలో మాత్రం అస్సలు అనొద్దు, అంటే మాత్రం ఇంకా అంటే ఊరుకునేది లేదనమాట ఎక్కడైనా.
ఎందుకు మేము కూడా ఇట్లా పిల్లల విషయాల్లో ఏమన్నా అంటే మేము కూడా ఇట్లా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది అంతే, అదే అనమాట.
అదొక్కటే.
చాలామంది సపోర్ట్ చేస్తారు, ఎవరో ఒక్కరు ఇద్దరు ముగ్గురు నలుగురు చేసినందుకు మేము ఫీల్ అయ్యి వెనక్కి పోయి చేసే అంత ఇదైతే లేదు. ఒక వందల మంది మాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు, మీరేం పట్టించుకోవద్దు అంటారు, మేమేం పట్టించుకోము, ఇలాగ ముందుకెళ్తూ ఉంటాము. మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి విషెస్ వల్ల దీవెన్ బాబుకి కానీ మాకు కానీ అందరూ మంచిగా ఉన్నాము. అలాగే మీరు కూడా మంచిగా ఉండాలని అయితే మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే, ఇదనమాట. కానీ కాకపోతే ఉమా ఫీల్ అయింది ఈరోజు బాగా, మధ్యాహ్నం నుంచి అదే ఆలోచిస్తూ ఉంది. సరే ఒకసారి వాళ్ళకి అంటే ఈ వీడియో చూస్తారు కదా, ఇది కూడా ఎవరైతే పెట్టారో వాళ్ళు ఈ వీడియో చూస్తారు కదా, వాళ్ళకే చెప్దామని చెప్పేసి పెట్టినాం అనమాట. ఓకే, ఇదనమాట video. Thank you so much. ఇంకా ఏమా అంతేనా?
అంతే.
ఓకే, హ్యాపీ, బాయ్ అండి, బాయ్ అందరికీ, good night, thank you. Holidays పిల్లలందరూ చాలా మంచిగా ఎంజాయ్ చేయండి. మా దీవెన్ బాబు మమ్మల్ని అయితే వాడికి హుషారు వచ్చిన దగ్గర నుంచి నన్ను పొద్దు నుంచి జోరీగలాగా చెవులో నన్ను అసలు ఇక మామూలుగా టార్చర్ కాదు. ఇప్పుడు వాళ్ళ అక్క వస్తుంది, ఇంకా దీవెన వస్తుంది, ఇంకా ఎట్లే కుడతారో ఏం చేస్తారో ఇంకా గోల గోల ఇదనమాట. మీరు కూడా హాలిడేస్కి ఎక్కడికి వెళ్ళినా సరే మంచిగా సేఫ్గా జాగ్రత్తగా ఉండండి,
ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి మెయిన్ ఇప్పుడు. చాలా మంది యూట్యూబ్లో పిల్లలకు కూడా చాలా మంది ఐసీలో పెట్టేదాకా వెళ్తున్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్తగా ఉండండి.
మనం ఏం చెయ్యకపోయినా సరే అది ఆటోమేటిక్గా వస్తుంది.
సమ్మర్లో ఎండలో ఆడకండి,
కాకపోతే రాగానే వెంటనే చూపించుకోవడం బెటర్ ఆరోగ్యం.
ఎంజాయ్ చేయటం మాత్రం మానొద్దు. ఎందుకంటే మళ్ళీ సమ్మర్ హాలిడేస్ మళ్ళీ మళ్ళీ రావు, పోయిన రోజులు. ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేయండి, జాగ్రత్తగా ఉండండి. Okay, thank you, bye.
Thank you అండి, బాయ్.